Welcome to G News Channel Telugu.
గుర్తొచ్చింది. అరే ప్రతిపక్షం ఉండాలని పోయి అంటారు. మరి నువ్వు చేసినప్పుడే నువ్వు చేసిన 100 మోసాలకు ప్రజల్ని శిక్షించు. నీవు ఇంకా అది పాత వాసన పోలేదు, దొరల పాలన చేస్తున్నావు. మీ అహంకారపూరిత మాటలు ఇంకా మాట్లాడుతున్నావు. మీకు ప్రజలు చెంపలు వాయించి బయటికి వెళ్ళగొట్టిండు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ అనేది కనుమరుగైపోతుంది. ఉంటే తండ్రి కొడుకు బిడ్డే వాళ్ళు చేసిన మోసాలు చూస్తున్నారు కదా తమ్ముళ్ళు. మన కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగిపోతే తప్ప అంటాడు, ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఒకరిద్దరు ఫోన్ ట్యాపింగ్ తప్ప అంటున్నారు. అరే మీరు ఏమనుకుంటున్నారు? ఫోన్ ట్యాపింగ్ ఒక పర్సనల్ విషయాన్ని మీరు ఫోన్ ట్యాప్ చేసి చేసే అధికారం ఎక్కడిది? ఇంకా మీరు నిస్సగ్గుగా మాట్లాడుతున్నారు. ఒకరిద్దరు బేసారు చేసినారు. రాష్ట్రాన్ని 10 ఏళ్ళు దోపిడీ చేసి ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతం వేస్తే మీకు చెంప చెల్లు అనిపించి ప్రజలకు తీర్పిస్తే మీరు దయచేసి మీరు చెల్లని రూపాయి 5,000 రూపాయలు చెల్లనంటే మీరు బీఆర్ఎస్ అనేది రాష్ట్రంలో లేదు. బీఆర్ఎస్ ప్రజలందరూ కాంగ్రెస్లో చేరుతున్నారు. ఈరోజు అధికార పార్టీ నికార్సైన వాళ్ళందరూ బీజేపీలో ఉన్నారు. మేము అందరం ఉన్నాం. మేము జాతీయవాదానికి మోడీకి కంకణబద్ధులమై ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయానికి మేము కంకణబద్ధులమై ఉన్నాం. చూస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ను ప్రజలు అనుకుంటున్నారు, ఈ అయింది సార్ ఏదో అయింది, అప్పుడు కోపంగానో ఆవేశంగానో కాంగ్రెస్ చేసినాం, ఇక చెయ్యం, ఇది లోకసభ ఎన్నికలు కాబట్టి మేము బీజేపీకి వేస్తామని నిర్ణయించుకున్నారు. దయచేసి పత్రికాముఖంగా చెప్తున్నా, ఈ పరకాల ప్రజలకు చెప్తున్నా, రానున్న ఎన్నికల్లో మన భవిష్యత్ ఎన్నికలు దయచేసి ప్రజలందరికీ కోరుకునేదంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీజేపీని అఖండ మెజార్టీతో గెలిపించి ఆరు రమేష్ గారిని గెలిపించి ఆ 370 సీట్లలో కూడా మా పరకాల వరంగల్ స్థానం ఉంటుంది. వరంగల్ స్థానంలో కూడా మా పరకాల నియోజకవర్గంలో మెజార్టీ ఇస్తామని నేను ఛాలెంజ్ చేస్తూ ఈ పత్రికాముఖంగా ఈ పరకాల ప్రజలందరికీ చేతులెత్తి పాదాభివందనం చేస్తున్న ఈ మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఎలక్షన్ కాబట్టి అయ్యలారా, అక్కలారా, విద్యార్థులారా, యువకులారా, దయచేసి మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. మరొక్కసారి బీజేపీని దేశంలో గెలిపిద్దాం. ఇంకో అసలు మొన్న మోడీ గారు చెప్పారు 10.
ఇప్పుడు కొత్తగా మనకు నరేంద్ర మోడీ గారి ఏదైతే ఇప్పుడు 6 స్కీమ్స్ అని చెప్పి పెట్టిన గ్యారంటీలను పెట్టించిన కాంగ్రెస్ పార్టీ ఉందో, ఇప్పుడు ఎలక్షన్ మోడీ గ్యారంటీ తోటి నడుస్తుంది. మోడీ గారి గ్యారంటీ లోపల ఉన్న పథకాలు అన్నీ కూడా ఇప్పటికీ నడుస్తున్నాయి.
వారు ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని తీసుకున్న ప్రజలందరూ కూడా లబ్ధిదారులు మేము కలుస్తుంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు. మోడీ గారి పాలనను, సుపరిపాలన ఏ మాత్రం కూడా లంచగొండితనం లేకుండా స్వయంగా అకౌంట్లోకి వచ్చి డబ్బులు పడుతున్నాయి అని చెప్పేసి వారు మెచ్చుకుంటున్నారు. అదే ఇంతకుముందు అయితే వీళ్ళు పేపర్లు పట్టుకొని మీ సేవకు, ఎంఆర్ఓ ఆఫీస్కు ఎన్నో దిక్కులు తిరగాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. డైరెక్ట్ అకౌంటబిలిటీ, డైరెక్ట్ చక్కగా అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి లోపల నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆమోదించిన భారతదేశం లోపల మేము పరకాల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేమందరం కూడా పరకాల నియోజకవర్గ ఓటర్లందరినీ కూడా మేము కోరుకునేది ఏంటంటే, ఈసారి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు అభ్యర్థిని గెలిపించేసి 400 సీట్ల లోపల 400 సీట్లను దాటి 401వ స్థానంగానైనా మనము ఈ వరంగల్ స్థానాన్ని మోడీ గారికి కానుకగా అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పరకాల భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.
మన దేశంలో 140 కోట్ల మందికి ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చి దేశాన్ని కరోనా నుంచి కాపాడడం, ఈ విధంగా సంక్షేమం, పేదలను ఆదుకోవడం ఒకవైపు అయితే, ఈరోజు అమెరికా కానీ రష్యా కానీ ప్రపంచ దిగ్గజ దేశాలు కూడా భారతదేశం యొక్క ప్రమేయం లేకుండా ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఈరోజు విశ్వగురు స్థానంలో భారతదేశాన్ని నిలబెడుతూ భారత ఖ్యాతిని విశ్వాంతరాలు చేస్తున్నారు. మీకు తెలుసు, ఉక్రెయిన్ రష్యా యుద్ధం వస్తే మన భారతీయులు అక్కడ ఇరుక్కపోయి ఉంటే ఒక్క నరేంద్ర మోడీ గారు ఫోన్ కాల్తోని ఇరు దేశాలు కూడా యుద్ధం ఆపి మనల్ని పంపించిన పరిస్థితి, మన పౌరులను కాపాడి బయటికి పంపించిన పరిస్థితి ఉన్నది. ఈ విధంగా ఒక సర్వోన్నత నాయకత్వాన్ని అందిస్తున్న నరేంద్ర మోడీ గారిని మరింత బలపరిస్తేనే రేపు రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని అనేక సంవత్సరాలుగా పట్టిన పీడల్ని ఇంకా తొలగించి ఇంకా సర్వోన్నత స్థానానికి తీసుకెళ్లే అవకాశం ఉన్నది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎవరు అన్నా అనకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ కాబోతారు. కాకపోతే వరంగల్ పార్లమెంటు ప్రజలకు, ముఖ్యంగా పరకాల.